750 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో 30 మినిట్స్లో మీకు 23,500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తారా? దోస్తులందరూ నమస్తే, అందరు ఎట్లా మంచిగున్నారా? Welcome back to Mr Gudelli. So friends, thumbnail చూసారు కదా, ఇన్స్టాగ్రామ్లో పెద్ద scam. సో చాలా పెద్ద scam అంటే చాలా పెద్ద scam ఇది. సో వీళ్ళు ఏ విధంగా scam చేస్తుర్రు, సో వీళ్ళ ట్రాప్లో సో వీళ్ళందరూ ఏ విధంగా పడుతున్నారు అనేది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో ఇది. చూడండి, ఎండ్ వరకు చూడండి. సో ఎందుకంటే ఈ scam అనేది ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో చాలా పెద్ద వైరల్గా అయిపోయింది. చాలామంది హండ్రెడ్స్లో కాదు, థౌజండ్స్లో కాదు, ల్యాక్స్లలో అమౌంట్ మాత్రం పోగొట్టుకుంటారు వీళ్ళ స్కామ్లో ఇరికి. సో వీళ్ళు scam ఏ విధంగా చేస్తారు అంటే, వీళ్ళు ఒక instagram అకౌంట్ ఉంటుంది వీళ్ళకు. అకౌంట్లో ఏంటంటే వీళ్ళు ప్రజెంట్ సో కొన్ని ఫేక్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా, సో లైక్ పేటిఎం కానీ ఫోన్పే, సో ఇవన్నీ కొన్ని వాళ్ళ తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళకు ఒక హ్యూజ్ అమౌంట్, సో లైక్ 55,000, 60,000 లాంటి ట్రాన్సాక్షన్ చేసి వాటి స్క్రీన్ షాట్స్ వీళ్ళు ఈ instagram వీళ్ళ ఐడి ఉంటుంది కదా, సో అందులో వీళ్ళు వీళ్ళ instagram స్టోరీ బోర్డులో వీళ్ళు మొత్తం పెద్ద పెద్ద స్టోరీ బోర్డులో మొత్తం మెన్షన్ చేస్తారనమాట. సో చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు అరే ఇవన్నీ నిజమేమో, సో అందరికి వీళ్ళు స్ప్రెడ్ చేస్తారు కదా, అందరికి వీళ్ళు అమౌంట్ రిటర్న్ ఇస్తారు వీళ్ళు, సో ఇంత అమౌంట్ మనం కూడా ఎర్న్ చేయొచ్చు సో ఆన్లైన్లో అని. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు trading చేస్తారు. సో వీళ్ళతో మనం వన్స్ చాటింగ్ చేసిన తర్వాత వీళ్ళు ఏమంటారంటే, మేము trading చేస్తున్నాము, బిట్ కాయిన్ చేస్తున్నాము, క్రిప్టో కాయిన్ చేస్తున్నాము, ఇవి ఇంట్లో మేము trading చేస్తున్నాం, మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టండి మా దాంట్లో, మీకు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మీరు ఊహించని అమౌంట్ మీ అకౌంట్లో పడుతుందని వీళ్ళు మనల్ని ఒక స్కామ్లో ఇరికిస్తారు. సో అవన్నీ మనకు అర్థం కాదు అవన్నీ. సో వీళ్ళు స్టోరీ బోర్డులో పెట్టిన ఏవైతే ఉన్నాయో ప్రూఫ్స్ అవి చూసి మనం ఓకే ఇది రియల్, ఇది ఫేక్ కాదు, ఇది రియలే జెన్యూన్ అని మనం కూడా ఇన్వెస్ట్మెంట్ పెడతాం. సో వన్స్ వాళ్ళతో చాటింగ్ అయిన తర్వాత
వాళ్ళు మనకు ఒక చిన్న ఫాంప్లెట్ అనేది మనకు పంపిస్తారు వాళ్ళు. ఆ ఫాంప్లెట్లో ఏమంటారంటే, మీరు ఇంత అమౌంట్ పెట్టండి, మీకు ఇంత అమౌంట్ ప్రాఫిట్ ఇస్తామంటారు. సో ఏ విధంగా ఉంటుందంటే స్మాల్ అమౌంటే ఉంటుంది, 500, 1000, 2000, 5000. సో ఇలాంటి అమౌంట్లలో ఉంటుంది. సో మనం ఏం చేస్తాము, మనకు ఆశ ఎక్కువ కదా, సో చిన్న అమౌంట్ పెట్టాము, డైరెక్ట్ మనం పెద్ద అమౌంట్ పెట్టేస్తాం, 2000, 5000 పెట్టేస్తాం. సో వాళ్ళు ఏమంటారు, మీరు 5000 పెడుతున్నారు కదా, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మీకు 50,000 రూపీస్ మీ అకౌంట్లో వస్తాయని, మీ ప్రాఫిట్ అని మీకు పంపిస్తాం హాఫ్ అన్ అవర్ అని మనకు చెప్తారు. సో మనం ఏం చేస్తాం, 5000 రూపీస్ పంపించేస్తాం మనకి. వాడు ఏం చేస్తాడు, సార్ హాఫ్ అన్ అవర్లో మీకు 50,000 రూపీస్ మీకు మీ అకౌంట్లో మేము డిపాజిట్ చేస్తాం, మీరు చూసుకోండి అని చెప్తారు మనం. సో మనం వెయిట్ చేస్తాం. వెయిట్ చేసిన తర్వాత ఒక 5 to 10 మినిట్స్లో ఒక మెసేజ్ వస్తుంది మనకు, సార్ మీకు అమౌంట్ పెట్టింది కదా, మీ ప్రాఫిట్ మీకు పంపిస్తున్నాము, పంపించడం కాదు మీకు ట్రాన్సాక్షన్ ఫీజు పడుతుంది, సో దానికోసం మీరు ఇంకొక 5,000 రూపీస్ మాకు ట్రాన్సాక్షన్ చేయండి, మీ అమౌంట్ మీ అకౌంట్లోకి వేస్తామని మనకు మళ్ళీ మెసేజ్ పెడతారు. సో మనం ఏం చేస్తాము, 50,000 వస్తుంది కదా, 10,000 పోతే మళ్ళీ మనకు 40,000 రూపీస్ మనకు ప్రాఫిట్ కదా అని మనం ఏం చేస్తాము, ఇంకో 5,000 రూపీస్ వాళ్ళకి సెండ్ చేస్తాం. సెండ్ చేసిన తర్వాత వాళ్ళు యాజ్ the same రొటీన్గా thank you sir, half an అవర్లో మీకు మీ అమౌంట్ మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తామని సేమ్ మెసేజ్ పెడతారు. సో మనం వెయిట్ చేసిన కొద్దీ తర్వాత ఒక 5 to 10 minutes మళ్ళీ మెసేజ్ వస్తుంది మనకు, సార్ ఈ మీరు పెట్టిన అమౌంట్ మీకు మీ అకౌంట్లోకి అయితే మేము ట్రాన్స్ఫర్ చేసినాం, మీకు ఒక లింక్ పంపిస్తున్నాం, ఆ లింక్ ఓపెన్ చేయండి, ఆ లింక్లో మీ అమౌంట్ ఉంటుందని. సో మీకు లింక్లోకి ఎలా వెళ్ళాలి, సో మీరు ఎలా ఆ లింక్ ఓపెన్ చేయాలనేది మొత్తం మీకు గైడ్ చేస్తాం, మీరైతే ఓపెన్ చేయాలని చెప్తారు. మనం ఆ లింక్ ఓపెన్ చేసి సో యూజర్ పాస్వర్డ్ అన్ని వాళ్ళే చెప్తారు. అవన్నీ ఓపెన్ చేసిన తర్వాత మీ అమౌంట్ 50,000 రూపీస్ మీ అకౌంట్లో పడుతుంది. పడవవి, ఎందుకంటే ఓన్లీ చూడడానికే ఆ అమౌంట్, ట్రాన్సాక్షన్ కాదు, ఏం కాదు. సో ఇది మొత్తం పెద్ద scam అన్నమాట. సో చూడడానికి అకౌంట్లో అమౌంట్ పడినట్టే ఉంటుంది, కానీ మనం విత్డ్రా చేయలేం, దాన్ని ఏం చేయలేం. ఇదే పెద్ద scam, ఈ మధ్యలో జరిగిన scam. సో నేను రీసెంట్గా వాళ్ళతో నిన్న చాట్ చేసిన, సో నాకు తెలుసు వాళ్ళ scam అని
చాట్ చేయడం జరిగింది. సో చూద్దాం వీళ్ళ scam ఏంది అనేది చూద్దామని సో ఆమెతో చాట్ చేయడం జరిగింది. సో చాట్ మీకు సైడ్లో చూపిస్తా చూడండి ఒకసారి మీరు. చాట్ చేయడం జరిగింది. సో ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా చేయాలని వాళ్ళతో నేను సో చాట్లో అడుగుతుంటే వాళ్ళు నాకు ఒక ఫాంప్లెట్ పంపించారు అనమాట, ఇన్పుట్ అవుట్పుట్ అని. 650 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు 7,500 రూపాయలు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మీ అకౌంట్లో పడిపోతుంది అంట. సో నేనన్నా సో ఓకే నేను చేస్తాను, సో మినిమం ఎంత అంటే 650 రూపీస్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలని వాళ్ళు నాతోని చార్జ్ చేయడం జరిగింది. సో నేను వాళ్ళు అడిగేది జెన్యూనే అంటే జెన్యూనే, ఇది 100% జెన్యూనే. సో మీరు ఏ విధంగా మాకు ప్రాఫిట్ ఇస్తారు, ఇంత ప్రాఫిట్ ఎట్లా వస్తుందంటే వాళ్ళు ఏమన్నారంటే ఇది BTC coin, crypto coin, ఇందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు 45 నుంచి 50 మినిట్స్లో మీకు అమౌంట్ వస్తుందని వాళ్ళు చెప్పారు. అలాగే ఎలాగా మేము అమౌంట్ మీకు సెండ్ చేయాలంటే పేటిఎం, జీపే, ఫోన్పే ఈ రెండింటితో, ఈ మూడింటితో మీరు మాకు PhonePe amount send చేయొచ్చు అని వాళ్ళు చెప్పారు. సో నేనెంత చేస్తున్నా అని వాళ్ళని అడిగితే నేను 2000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తా అని చెప్పిన వాళ్ళతోని. ఓకే సార్, మీరు 2000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు హాఫ్ అన్ అవర్లో 39,999 రూపీస్ మీకు హాఫ్ అన్ అవర్లో మీ అకౌంట్లోకి ఇచ్చేస్తామని వాళ్ళు నాతో చెప్పారు వాళ్ళు. సో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అసలు, I mean ఎలా మీకు ఫోన్పే అంటే I mean మీకు ఎలా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక QR code పంపించారు వాళ్ళు నాకు. సో చూస్తారు మీరు, QR code పంపించారు. అందులో మీరు QR code పంపించిన తర్వాత పంపించిన స్క్రీన్ షాట్ని మాకు మాకు ఇన్ఫార్మ్ చేయడానికి మీరు ఈ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపండి అని వాళ్ళు మాకు చెప్పారు. ఓకే అని చెప్పేసిన. సో అయితే తను ఏంటంటే తను క్యూరియాసిటీతో ఉన్నాడు అనమాట. సో 2000 తను ఎప్పుడు కొడతాడు ఎప్పుడు కొడతాడని తను లీగల్గా అంటే చాలా ఆతృతగా ఉన్నాడు అనమాట. సో నేను అన్న క్వశ్చన్కి తను ఆన్సర్ ఇవ్వడం లేదు, కానీ మీరు పే చేసిర్రా, త్వరగా పే చేయండి, త్వరగా పే చేయండి, ఇదే. సో ఇదే వాళ్ళమాట. సో ఈ విధంగా వాళ్ళు ఏంటంటే మీరు జల్దీ పే చేయండి, జల్దీ పే చేయండి అని నాతోని అమౌంట్ పే చేయించుకోవడానికి ట్రై చేసింది. కానీ నాకు సో లాస్ట్లో ఏంటంటే ఒక చిన్న సో నాతో వాళ్ళ అమౌంట్ పే చేయించుకోవడానికి సో చాలా విధాలుగా ట్రై చేశారు, కానీ నేను అమౌంట్ పే చేయలేదు. ఎందుకంటే నాకు ముందే తెలుసు ఇది ఒక scam అని. సో నేను అమౌంట్ అయితే పే చేయలేదు వాళ్ళకు. కానీ వాళ్ళు స్టోరీ బోర్డులో ఎలాంటివి మనం నమ్మించడానికి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ ఎలాంటి ట్రాన్సాక్షన్ వాళ్ళు స్టోరీ బోర్డులో పెడుతున్నారు అనేది అది కూడా చూడండి, అది కూడా చూపిస్తాను మీకు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. ఇది ఇలాంటి సో క్యాష్ మొత్తం కనిపిస్తుంది, ఫోన్స్ ఉన్నాయి, trading సిస్టమ్స్ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకు మనల్ని నమ్మించడానికి వాళ్ళ స్టోరీ బోర్డులో instagram స్టోరీ బోర్డులో ఇవన్నీ పెట్టుకుంటారు అన్నమాట. సో గవర్నమెంట్ సంబంధించింది బిట్ కాయిన్ ఇది చూడండి. సో ఈ పేపాల్లో ఇంత అమౌంట్ ఉంది మా దగ్గర, మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. సో trading కూడా చూపిస్తారనమాట, ఎంత 4 lakhs profit అంట. సో ఇవన్నీ మనం నమ్మేయడానికి ఎవరెవరు ట్రాన్సాక్షన్ చేసారో, ఎవరెవరు వీళ్ళ త్రూ ప్రాఫిట్ పొందిర్రో వాళ్ళందరివి వీళ్ళు ఎవరికైతే ప్రాఫిట్ అంటే ఎవరికైతే వీళ్ళు ప్రాఫిట్ మొత్తము ట్రాన్సాక్షన్ చేసిర్రో వాళ్ళ స్క్రీన్ షాట్లు తీసి ఇవన్నీ తీసి వీళ్ళు వీళ్ళ స్టోరీ బోర్డులో instagram స్టోరీ బోర్డులో మొత్తం వీళ్ళు పెట్టేస్తారు. సో ఇవన్నీ చూసి మనము ఇది ఫేక్ కాదు రియలే అనుకొని మనం మోసపోయి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం.
ఏ విధంగా మనల్ని స్కామ్లు ఇరికించి మన దగ్గర నుంచి మన అమౌంట్, మన బ్యాంక్ మొత్తం ఖాళీ చేస్తారు. సో జాగ్రత్త ఫ్రెండ్స్, Instagram కాదు, టెలిగ్రామ్లో, వాట్సాప్లో అండ్ instagram కూడా. సో ఈ మూడిట్లో మాత్రం ఇలాంటి స్కామ్స్ చాలా ఘోరంగా అంటే ఘోరంగా జరుగుతున్నాయి. దయచేసి వీళ్ళ స్కామ్లో మాత్రం మీరు ఇరకండి. ఇరికిర్రంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. చాలా డేంజర్ ఉంది scam. సో చూసి చూసి వాడండి. ఎవరన్నా మనకు మెసేజ్ చేసి మీరు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టండి మీకు ప్రాఫిట్ చూపిస్తామంటే అస్సలు నమ్మకండి. ఎందుకంటే గవర్నమెంట్ ట్రస్టెడ్ trading యాప్స్ వేరే ఉంటుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, మీకు సర్టన్ అమౌంట్ సర్టన్ మినిట్స్లో మీకు ఇంత ప్రాఫిట్ చూపిస్తామంటే అసలు 2000 రూపీస్ పెడితే 30 మినిట్స్లో మనకు 30-40,000 ఏ విధంగా వస్తుంది? సో ఇలా వస్తారంటే జాబ్ ఎవరు జాబ్ చేయరు, ఇంట్లో కూర్చొని మంచిగా ఆరామ్స్ ఇంట్లో అమౌంట్ సెండ్ చేస్తారు, వాళ్ళు మనకు 40,000 వస్తారు. ఎవరు జాబ్ చేసుకోరు, ఇక అందరూ ఇంట్లో కూర్చుంటారు. ఇవన్నీ మొత్తం ఫేక్ అండి. దయచేసి ఈ scam మాత్రం ఎదురుకండి. ఎవరైనా మీకు మెసేజ్ చేస్తే ఫస్ట్ దానికి సంబంధించిన వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ కానీ, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, వాళ్ళ IFSC code ఇవన్నీ తీసుకొని అప్పుడే అమౌంట్ ట్రాన్సాక్షన్ చేయండి. కానీ వాళ్ళు ఏదో QR code పంపించుడు, దాన్ని అమౌంట్ పే చేస్తా, నాకు హాఫ్ అన్ అవర్లో ఇంత పెద్ద అమౌంట్ వస్తుంది అనుకుంటే మాత్రం మీరు కంపల్సరీగా మోసపోయినట్టే. జాగ్రత్త, ఇలాంటి స్కామ్ల మాత్రం ఎదురుకండి.